అందరికీ నమస్కారం. 2025 ఫిబ్రవరి 20వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈరోజు శివుడు లింగ రూపంలో ఉంటాడు, ఉద్భవించాడని, ఈరోజు శివపార్వతుల కళ్యాణమని జరిగిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అయితే వీడియోని లైక్ చేసి పూర్తిగా ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. ఈ మహాశివరాత్రి రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, పరమేశ్వరుని అనుగ్రహం మీకు లభిస్తుంది. మీకున్న సమస్యలన్నీ కూడా ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ రంగు చీర కట్టుకోవడం వలన శివపార్వతుల అనుగ్రహం మీకు కలుగుతుంది. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. మీకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ ఈ శివరాత్రి రోజున ఏ రంగు చీర కట్టుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియోకి లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టి వీడియోని పూర్తిగా చూడండి. సంపంగి పువ్వు శివ పూజకు వినియోగించుకోకపోవడానికి గల కారణం తెలిపే ఒక కథను ఇప్పుడు విందాం. వీడియోలోకి వెళ్తే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని లేదా హరహర శంభో శంకర అనే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, సంపంగి పువ్వు అనేది శివ పూజకు పనికిరాదని మన పెద్దలు మనకు చెబుతూ ఉన్నారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదు అని తెలిపే ఒక పురాణ కథ కూడా ఉంది. అది ఇప్పుడు మనం విందాం. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రము ఉన్నది. దానిని భూకైలాసము అని కూడా అంటారు. నారద మునేంద్రుడు ఒకసారి గోకర్ణము వెళుతూ దారిలో ఒక సంపంగి చెట్టును సేవించి తిరిగి వెళుతున్న బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గర కనిపించాడు. నారదుడు దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అన్నాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్ష రాజా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అతడు ఇక్కడికి వెళుతూ ఉన్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే నారదుడు తనను గురించి ఏమైనా అడిగినా తెలియదని చెప్పమని బ్రాహ్మణుడు సంపంగి చెట్టుతో చెప్పాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అంది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి ఆ మహాబలేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ 108 సంపంగి పూలతో స్వామిని అర్చించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి, ఈ పూలతో స్వామిని ఎవరు అర్చించరు అని అడిగినాడు. నారద మహర్షి ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్పించినాడు. సంపెంగ పూలతో శివుడిని అర్పించినందుకు గాను ఫలితంగా ఈ దేశపు రాజు అతనికి దాసుడైనాడు. దానితో ఆ కపట బ్రాహ్మణుడు విశేష ద్రవ్యాన్ని అర్జించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడని చెప్పాడు. అప్పుడు నారదుడు వెంటనే ఆ మహాబలేశ్వరుడితో, దేవా దేవా, ఆ కపట బ్రాహ్మణుడిని నీవు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తూ ఉన్నాడు అని ఆ నారదుడు ఎంతలో అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయస్కురాలు ఆలయంలోనికి వచ్చి, ప్రభువా శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవెవరు, నీకు వచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి అవిటివాడైపోయాడు. మాకు ఒక కుమార్తె ఉన్నది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం మేము అర్చించాను. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదులో సగం తీసుకొని ఆవులో కూడా భాగం ఇమ్మంటున్నాడు. ఏం చేయాలో పాలుపోక మహాబలేశ్వరుని శరణు వేడుతూ ఉన్నాను అన్నది. అప్పుడు ఆ మాటలు విన్న ఆ నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇక ఉపేక్షిస్తావెందుకు, ఆ దుష్టుని శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారద, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను, అందుచేత నువ్వే ఆ సంగతి ఏదో చూడు అన్నాడు. నారదుడు ఈశ్వరుడి దగ్గర సెలవు తీసుకొని సంపంగి చెట్టు దగ్గరికి పోయి, రాజమణి, నువ్వు నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు నీ పూలు తీసుకొని వెళుతూ ఉన్నాడు అని అడిగినాడు. మళ్ళీ ఆ సంపంగి పువ్వు నాకు తెలియదు అని అన్నది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్ట, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ. కానీ నువ్వు విప్రుని విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెప్తున్నావు. అందుచేత నీ పువ్వులు శివ పూజకు ఇక నుండి పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుడిని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు నువ్వు, క్షమించరాదు నిన్ను, క్షమించరాదు, నువ్వు రాక్షసుడి జన్మించు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాల వేళ్ళపడి బ్రతిమిలాడాడు. అప్పుడు నారదుడు తల నుంచి నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా పుట్టు, త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అని అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు పూజకు పనికి రాకుండా పోయింది. ఇక మనం వీడియోలోకి వస్తే, ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఉపవాసం, శివార్చన, జాగరణ శివరాత్రి నాడు ఆచరించవలసిన ప్రధాన విధులు. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాస జాగరణలకు ఎంతోగానో ఇష్టపడుతూ ఉంటాడు. నిత్యం మంచుకొండల్లోనే ఉండే ఆ దేవదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు.
అందుకే నిత్యం ఆయనను నీటితో అభిషేకిస్తే మంచిదని చెప్తూ ఉంటారు. ఇక ముక్కంటి కంఠంలో కాలకూటమి నిమిషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం ఎప్పుడూ వేడిగా ఉంటుందని, చల్లని నీటితో మనం అభిషేకం చేయడం వలన ఆయన శరీరం చల్లగా మారుతుందని చెప్తూ ఉంటారు. అయితే ఈ మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవడం, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం, ఒక్కపూట భోజనం చేయడం, మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించడం వంటివి చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా ఇంత కాదు, రాత్రి వేళల్లోనే ఉంటుంది. అందుకే భక్తజనులందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామ స్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు, శివ శివ అంటూ కృపా కటాక్షలను పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అంటూ ధ్యానం చేయడం వల్ల మనసుకు చాలా ప్రశాంతత చేకూరుతుంది. ప్రతి జామకు పూజ చేయడం, అభిషేకం చేసి మరుసటి రోజు సూర్యోదయం అయ్యాక నిత్యకృత్యాలు తీర్చుకొని సంధ్యావందనం చేస్తే పుష్పాలు అన్నింటితో పూజించి భోజనం శివుడికి నివేదన చేసి నైవేద్యం పెట్టాలి. మహాశివుడనేవారు మాతృవత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డని ఏ విధంగా రక్షిస్తుందో శివుడు కూడా తన భక్తులను భక్తితో పరమశివుణ్ణి కోరిన కోరికలను నెరవేరుస్తాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నం కూరలు వండి దేవుడికి నివేదన చేసి తాను తినాలి. తినడానికి ముందే ఆవుకు బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి 3 ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో ఎవరైతే అలమటించే వారు ఉంటారో వారికి అన్నదానం చేయాలి. పశుపక్షాదాలకు కూడా ఏదైనా ఆహార పదార్థాలను తినిపించాలి. మహాశివరాత్రికి లింగోద్భవ కాలం అని పేరు. జ్యోతిర్మయ రూపంలో ఉన్న మహాలింగంగా శివుడు ఆ రోజున ఆవిర్భవించాడు. లోకానికి పరమేశ్వర తన దర్శనం చేయించి జగత్తునంతా కూడా దేదీప్యమానంగా చేసిన ఆ సమయంలో మన నిద్రపోవడంలో అర్థం లేదు. అందుచేత శివరాత్రి జాగరణకు చాలా ప్రాధాన్యత ఉన్నది. అభిషేకాదులతో శివుడిని పూజించి ఉపవాసం ఉండి రోజంతా శివనామ స్మరణతో గడపడంలోని ప్రధాన ఉద్దేశం మన తనువు మనసు కూడా శివార్పితం, శివానికే అంకితం చేయడానికి. శివమంటే జ్ఞానమే.
జన్మ పరంపర శంకులాలను తెంచిన నిత్యాన్నద ప్రధాన మోక్షాన్ని అందించే శక్తి ఆ జ్ఞానానికి ఉంది. శివరాత్రి నాడు 14 లోకాల్లోని పుణ్యతీర్థాలు బిల్వమాలలో ఉంటాయని, మాలలో ఉంటాయని ఆ రోజున ఉపవాసం ఉండి ఒక్క బిల్వమాల అయినా శివార్పణ చేసి తరించమని శాస్త్రం చెబుతుంది. కనీసం జన్మానికి ఒక శివరాత్రి అయినా సరే చేయమని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇక ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే చీరను కట్టుకొని పూజ చేసి దేవాలయానికి వెళ్ళిన పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు ఈ రంగులో ఉండేటువంటి చీరలు ఆడవారు కట్టుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త కూడా చాలా మంచి జరుగుతుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే దశలు వేసుకోండి. కేవలం ఆడవారే కాదు, మగవారు కూడా, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులను మీరు ధరించితే కనుక మహాశివరాత్రి రోజు చక్కగా ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసుకొని పసుపు మరియు ఆకుపచ్చని అదే గ్రీన్ కలర్లో ఉండే వస్తువులను ధరించండి. హాల్లో అండ్ గ్రీన్ రంగుల కలయిక ఉండే దుస్తులు ధరించినా కూడా శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఈ కలర్లో ఉండే దుస్తులను ధరించడం శ్రేయస్కరం అని జ్యోతిష్యులు కూడా చెప్తూ ఉన్నారు. కనుక శివరాత్రి రోజు స్త్రీలు గ్రీన్ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. అలా ధరించడం వల్ల శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి రోజులు రాబోయేవి అన్నీ జరుగుతాయి. కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. లేనిపోని కష్టాలు వస్తాయి. కనుక శివరాత్రి రోజు మీరు కూడా మీ ఇంట్లోని వారందరూ కూడా పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించండి. కుటుంబం అంతా కలిసి శివాలయానికి వెళ్ళండి. ఆ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించండి. శివరాత్రికి ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకుంటే తప్పకుండా ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించి శివుడిని ఆరాధించండి. శివపార్వతుల అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలను పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర.